జై వారాహి మాత. Welcome to my channel. బియ్యంతో ఇలా చేస్తే మీ ఇల్లు అనేది డబ్బుతో నిండిపోతూ ఉంటుందండి. శాస్త్రాల ప్రకారము అక్షింతలు లేకుండా ఏ పూజ పూర్తి కాదు. పూజలో ఉపయోగించే అక్షింతలు చాలా పవిత్రమైనదిగా కూడా పరిగణిస్తూ ఉంటారు. జీవితంలో ఎన్ని అడ్డంకులు వచ్చినా సరే బియ్యంతో తయారు చేసే అక్షతలతో పరిహారం చేస్తే తరతరాల తరగని ఐశ్వర్యం లభించి సంవత్సరం తిరగకుండానే మీరు ధనవంతులు అయ్యే అవకాశం ఉందండి. జ్యోతిష్య నిపుణులు చెబుతున్నారు. వాస్తు శాస్త్రం ప్రకారము బియ్యం గింజలతో చేసే పరిహారాలు చాలా శక్తివంతమైనవి. బియ్యం గింజలకు నెగిటివ్ ఎనర్జీని లాగేసే శక్తి అధికంగా ఉంటుంది. డబ్బు చేతిలో నిలవకుండా ఖర్చు అయిపోతుంటే బియ్యం చిన్న చిన్న పరిహారాలతో చేస్తే సరిపోతుందని ఆధ్యాత్మిక పండితులు కూడా చెబుతూ ఉంటారండి. అవేంటో మనము ఇప్పుడు తెలుసుకుందాము. ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారైతే please like, share and subscribe and support my channel. Video నచ్చితే ఒక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది ఎన్ని పూజలు చేసినా ఫలితము దక్కట్లేదని బాధపడుతూ ఉంటారు. అలాంటి వారు తమ ఇంట్లోని పూజా గదిలో పసుపు కలిపిన అక్షింతలను పెట్టండి. పూజ చేసేటప్పుడు ఈ అక్షింతలను మీ ఇంట్లో ఉన్న ప్రతి ఒక్కరూ కూడా వేసుకోవాలి. పూజ గదిలో పెట్టిన అక్షింతలకు దైవశక్తి అనేది ఉంటుంది కాబట్టి పూజ గదిలో ఉన్న అక్షింతలు మీ తలపైన వేసుకుంటే ముక్కోటి దేవతలు ఆశీర్వాదం పొందవచ్చు. మీ పూజా గదిలో విరిగిన బియ్యాన్ని మాత్రం ఉపయోగించకూడదు. అలాగే ఒక రాగి చెంబును తీసుకొని ఆ రాగి చెంబులో కొన్ని బియ్యం గింజలు పోసి బియ్యం పైన ఒక రూపాయి బిళ్ళ, పసుపు, కుంకుమ వేసి పూజ గదిలో పెట్టండి. ప్రతిరోజు స్నానం చేసిన తర్వాత ఈ రాగి చెంబును ముట్టుకొని నమస్కారం చేయండి. ఇలా చేస్తే మీ కష్టాలన్నీ వెంటనే తీరిపోయి ఐశ్వర్యం లభిస్తుంది. అలాగే శుక్రవారం రోజున ఇరవై ఒక్క బియ్యం గింజలను ఒక పేపర్లో వేసి పొట్లంలాగా కట్టండి. ఈ బియ్యం పొట్లాన్ని మీ బీరువాలో ఉంచితే మీ ఇంట్లో డబ్బు సమస్యలు అనేవి ఉండవు. ఎవరైతే డబ్బు కొరతతో బాధపడుతూ ఉంటారో, వ్యాపారాలలో నష్టం కలుగుతుందో అలాంటి వారు ఒక గాజు గిన్నెలో బియ్యం పోసి పసుపు కుంకుమలు వేసి మీ ఇంట్లో ఈశాన్య మూలాన పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీ ఇంటికి ధన ప్రవాహము అనేది తప్పకుండా కలిగి తీరుతుంది. చాలామందికి సొంత ఇల్లు కట్టుకోవాలనే కోరిక ఉంటుంది. ఇది ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఒక్కరి కల, లేదా ఏదైనా ఒక భూమిని కొనాలని కోరిక ఉంటుంది కదండి. అలాంటి వారు సోమవారం రోజున ఉదయం స్నానం చేసిన తర్వాత ఇంట్లో పూజ చేసి ఒక పసుపు రంగు వస్త్రం తీసుకొని అందులో గుప్పెడు బియ్యం, ఐదు లవంగాలు, వంద గ్రాముల బెల్లం ముక్క వేసి మూటలాగా కట్టండి. ఈ మూటని సోమవారం రోజున మీ పూజ గదిలో ఉంచి ధూపం వేయండి. తర్వాత ఈ బియ్యపు గింజలు ఉన్న పసుపు మూటని మీ ఇంట్లో పూల మొక్కలు ఉంటే పూల మొక్కలు ఉన్న మట్టిలో పాతిపెట్టి దాని మీద పసుపు కుంకుమలు వేసి త్వరలోనే ఇల్లు కట్టుకోవాలని భూమాతకు నమస్కారం చేయండి. ఇలా చేసిన ఆరు నెలల్లోనే మీరు ఏదైనా మంచి స్థలం కొని ఇల్లు కట్టుకునే అవకాశం కూడా ఉందండి. అన్ని దానాలలో అన్నదానం గొప్పదని అంటారు. కానీ చాలామంది తమకు ఉన్న ఆర్థిక పరిస్థితుల వల్ల అన్నదానం చేయలేరు.
అలాంటి వారు నెలలో ఒక ఆదివారం రోజున ఎవరికైనా పేదవారికి ఒక కేజీ బియ్యాన్ని దానం చేయండి. ఆదివారం రోజున పేదవారికి బియ్యం దానం చేస్తే వంద మంది బ్రాహ్మణులకు అన్నదానం చేసినంత పుణ్య ఫలితము అనేది దక్కుతుంది. దీనివల్ల మీ జాతకంలో ఉన్న దోషాలన్నీ వెంటనే తొలగిపోయి మీకు అదృష్టము అనేది వరిస్తుంది. శుక్రవారం రోజున బియ్యం కొనుగోలు చేయటం వల్ల లక్ష్మీదేవి మీ ఇంటికి వస్తుందని ఆధ్యాత్మిక పండితులు కూడా తెలియజేస్తున్నారు. అలాగే పసుపు కుంకుమ కలిపిన బియ్యాన్ని మీ ఇంట్లోని ప్రతి మూలలో పెట్టండి. ఈ పసుపు కుంకుమలు కలిపిన బియ్యాన్ని ప్రతి పదిహేను రోజులకు కూడా మార్చండి. ఇలా చేస్తూ ఉంటే మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత అనేది బయటకు వెళ్ళిపోయి ఇంట్లోకి లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. మీకు వచ్చిన డబ్బు అస్సలు నిలవడం లేదు అనుకునే వాళ్ళు ఒక నాణెం తీసుకొని లక్ష్మీదేవి పటం ముందు పెట్టి పూజ చేసి మీ పర్సులో పెట్టుకున్నట్లయితే మీ డబ్బు కూడా రెండింతలు అవుతుంది. అలాగే లక్ష్మీదేవి పద్మంలో కూర్చున్న ఫోటోను కూడా మీ పర్సులో పెట్టుకున్నట్లయితే లక్ష్మీదేవి ఆశీస్సులు అనేవి పొందవచ్చండి. ఇంట్లో ఉన్న ఉప్పును స్త్రీలు పాత్రల్లో ఉంచరాదు. ఉప్పును ఎప్పుడూ కూడా గాజు పాత్రలోనే ఉంచాలి. ఇది ఇంట్లో పాజిటివ్ ఎనర్జీని ప్రోత్సహిస్తుంది. వాస్తవానికి ఉప్పు గాజు రెండు రెండు కూడా రాహు కారణ గ్రహాలు. ఇలా చేయడం వల్ల ఇంట్లో ఆనందం, శాంతి అనేది నెలకొంటుంది. అలాగే మీకు అప్పుల బాధలు కూడా పెరుగుతూ ఉంటే మీరు ప్రతిరోజు మీ ఇంటి ముందుకు వచ్చిన పక్షులకు బియ్యం గింజలని ఆహారంగా తినిపించండి. ఇలా చేయడం ద్వారా అప్పుల బాధల నుండి కూడా విముక్తి లభిస్తుంది. ఫలితంగా మీ కెరీర్లో కూడా విజయము అనేది తప్పకుండా సాధిస్తారు. మీ వంటగదిలో బియ్యం వేసే డబ్బాను ఎప్పుడూ కూడా ఖాళీగా ఉంచొద్దండి. ఎందుకంటే వంటగదిలో ఉంచిన ఆహార గిన్నెలో అన్నపూర్ణాదేవి యొక్క ఆశీర్వాదం నివసిస్తుంది. కాబట్టి వాస్తు ప్రకారము ఆహార ధాన్యం నిల్వ ఉన్న ఇళ్లల్లో బియ్యం వేసి డబ్బాలో బియ్యం వేసే డబ్బాలో ఎప్పుడూ కూడా బియ్యం పోసి ఉంచాలి. అంటే ఆహార పాత్రను ఖాళీగా ఉంచకూడదు. చేతిలో డబ్బు లేకుంటే అనవసరంగా డబ్బు ఖర్చు చేస్తున్న వారు శుక్రవారం నాడు ఒక బిర్యానీ ఆకును తీసుకొని ఈ ఆకుపైన మీ కోరిక రాసి ఆ ఆకుని కాల్చి గాజు సీసాలో వేయండి. ఈ ఆకు మీ నుండి వచ్చిన బూడిదను మీరు పెంచుకునే మొక్కలకు వేయండి. ఇలా చేస్తే మీ కోరిక అనేది త్వరలోనే కూడా నెరవేరుతుందండి. మీరు ఎక్కడికైనా ముఖ్యమైన పని కోసం బయటికి వెళ్తుంటే ఇంటి నుండి బయలుదేరే ముందు మీరు బియ్యం గింజలను చూసి వెళ్ళండి. హిందూ ధర్మంలో బియ్యపు గింజలు అదృష్టానికి సంకేతంగా భావిస్తారు. ఇలా చేస్తే మీరు వెళ్ళిన పనిలో కూడా విజయం సాధిస్తారని వాస్తుశాస్త్రము అనేది వివరిస్తుంది. అలాగే ఒక రావి ఆకును తీసుకొని దాన్ని శుభ్రంగా నీళ్ళతో కడిగి పూజ గదిలో ఉంచి మూడు రోజులు పూజించండి. తర్వాత ఆ రావి ఆకును మీ బీరువాలో ఉంచండి. ఇలా చేస్తే మీకు ఆర్థిక ఇబ్బందులు దూరం అయిపోతాయి. శనివారం సాయంత్రం పూట వెంకటేశ్వర స్వామి ఆలయంకి వెళ్ళి ఆవు నేతిలో దీపం వెలిగిస్తే మీరు అనుకున్న కోరిక ఏదైనా సరే వెంటనే మీకు నెరవేరి తీరుతుందండి. ఇలా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామిని పూజిస్తే వెంకన్న కష్ట కృప మీ కుటుంబంపై ఎల్లవెల్లలా ఉంటాయని పురాణ శాస్త్రాలు కూడా చెబుతున్నాయి. వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళినప్పుడు పదకొండు ప్రదక్షిణలు చేస్తే చాలా మంచిదండి. అలాగే ఒక ఎర్రటి వస్త్రాన్ని తీసుకొని అందులో పావు కిలో బియ్యం, పసుపు, కుంకుమ, ఒక కర్పూరము, ఐదు తులసి ఆకులు వేసి మూట కట్టి మీ ఇంటి ముందు గుమ్మానికి కానీ, మీరు బిజినెస్ చేస్తున్నట్లయితే మీ షాప్ ముందు కానీ ఈ మూటను కట్టండి. ఇలా చేయటం వల్ల కూడా నెగిటివ్ ఎనర్జీ దూరమై బాగా కలిసొచ్చి దిష్టి దోషాలు కూడా తొలగిపోతాయని వాస్తు నిపుణులు తెలియజేస్తున్నారు. మీ ఇంటి ముఖద్వారం దగ్గర ఏనుగుల బొమ్మలు వేలాడదీయండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి దుష్టశక్తులు రాకుండా కూడా ఉంటాయి. ఆర్థిక ఇబ్బందులతో బాధపడేవారు లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైన కొబ్బరికాయను కొట్టి ప్రతి శుక్రవారము కూడా పూజలు చేస్తే ఆర్థిక ఇబ్బందుల నుండి ఉపశమనము అనేది లభిస్తుంది. చీపుర్లు, ఇల్లు తుడిచే మాప్స్, చెప్పులు, షూస్ వంటి వాటిని మెట్ల కింద ఎట్టి పరిస్థితుల్లో కూడా మీరు పెట్టకూడదండి. వాస్తు ప్రకారం ఇంట్లో మందార మొక్క ఉండడము అనేది శుభకరం. మందార పూల మొక్క ఇంట్లో ఉండడము లక్ష్మీ పదం ప్రదము కూడా. ఈ మొక్క వల్ల ఇంట్లో ఆర్థిక సంక్షోభాలు రావని పండితులు చెబుతున్నారు. వేద జ్యోతిష్య శాస్త్రాల ప్రకారం ఇంట్లో మందార మొక్క ఉంటే జాతకంలో సూర్యుడి స్థితి బలోపేతమై ఆర్థిక సమస్యల నుంచి ఉపశమనము అనేది దొరుకుతుంది. హిందూ మతంలో తాబేలును విష్ణు స్వరూపంగా కూడా భావిస్తారు. కాబట్టి మీ పూజ గదిలో తాబేలు విగ్రహాన్ని ఉంచితే విష్ణుదేవుని అనుగ్రహం వల్ల తరతరాల తరగని ఐశ్వర్యము, ధనము అనేది లక్ష్మీదేవి కృప వల్ల మనకి లభించి తీరుతుందండి. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే please like, share and subscribe and support my channel.